హాయ్ అండి, ఈరోజు మీకు ఒక మంచి వీడియో చూపిస్తానండి. ఇది అన్నం అండి. నైటు అన్నం మిగిలింటే నీళ్లు వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదంతా పిండుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఈ ఈ ఇప్పుడు నేను చేసేదే కాక దీంతో వడలైనా, ఈ అన్నంతో వడలైనా వేసుకోవచ్చు, లేదా అన్నం మిక్సీకి వేసి గోధుమ పిండిలో కలిపి పూరి చపాతీ అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఎంతకైంది నేను చెప్తాను. ఇప్పుడు ఇలా వేసాను కదండి. ఇప్పుడు దీంట్లో మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు పొయ్యి మీద పెట్టాలి. చూడండి, ఎదిగిపోయింది. ఇది రాగి పిండి అండి. అవునండి, సంగటి రాగి ముద్ద అంటారు కదా, అది చేస్తున్నానండి. ఎప్పుడు వడలు అట్లే కాకుండా మిగిలిన అన్నంతో ఇలా సంగటి కూడా చేసుకోవచ్చు. చూడండి, మిగిలిన అన్నంతో ఇలా రాగి ముద్ద చేసుకోవచ్చండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి.